పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ఇప్పుడు తదుపరి కార్యక్రమం పుస్తక సమీక్ష. అభినవ లేడీ ముల్లపూడిగా మనమంతా ముచ్చటగా పిలుచుకునే వేదాంతం వారి ఆడపడుచు హాస్యప్రియ వేదాంతం విష్ణుప్రియ. ఆమె మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి వినాయకరావుపెళ్లి అనేటువంటి నవలపై ఇప్పుడు పుస్తక సమీక్ష చేస్తారు 25 నిమిషాల పాటు. విష్ణుప్రియ గారు సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నానండి. ధన్యవాదాలు జేకర్ గారు.
25 మినిట్స్ మీకు 7:35 వరకు.
నాకు తప్పకుండా 7:11 అయింది, 7:36 లోపు ముగించేస్తాను.
అలాగే.
ధన్యవాదాలండి. భావనాప్రియ 188వ శనివార సాహిత్య కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథి రామ్మూర్తి గారికి, గురుదేవులకు, మిత్రులకు, కార్యవర్గానికి నా నమస్సులు. ఈ ఆహ్లాదకర సాయంత్రంలో నేను ఒక నవ్వటానికో నవ్వుటానికి తీసుకొచ్చాను. అదే శ్రీ మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి వినాయకరావుపెళ్లి. ఇదేనండి ఆ పుస్తకం. ముందుగా రచయిత గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం. మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు దక్షిణామూర్తి శారదాంబ దంపతులకు నవంబర్ 13, 1949లో విజయవాడలో జన్మించారు. తొలుత ఆడిటర్గా చేసిన ఆయన రచనా కెపాసిటీ ఎంత ఉందంటే ఫుల్ టైం రచయితగా మారాల్సి వచ్చింది. వీరి తొలి నవల అద్దెకిచ్చిన హృదయాలు, రెండో నవల మిసెస్ పరాంకుశం. ఆ నవల ఎంత ప్రాముఖ్యత పొందిందంటే 2015లో ఆ నవలనే జ్యోతిలక్ష్మి అనే పేరుతో సినిమాగా తీశారు. నిజానికి వీరి కళానికి ఉన్న విలక్షణతే మల్లాది గారిని బెస్ట్ రచయితగా ఎవరెస్ట్ శిఖరాన్ని నిలిపిందేమో అనిపిస్తుంది. ఒకసారి వారి పుస్తకాలు తెరిచామో వినోదాత్మకమైన చలనచిత్రం ఏదో మనల్ని కట్టేసినట్టు కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఆఖరి పేజీ వరకు ఆగేదిలే.
ముఖ్యంగా వారి పాత్రల పేరే చాలా విశిష్టంగా, చాలా విచిత్రంగా కూడా ఉంటాయి. అవే కొన్ని మచ్చుకి గోకర్ణం, జంబుకేశ్వరి, డాంబికేశ్వరరావు, తికమకరావు ఇలాంటి విచిత్రమైన పాత్రల పేరుతోటి హాస్యాన్ని పండిస్తూ ఉంటారు. పేరు వింటేనే హాస్యం పుట్టిస్తుంటే ఇంకా నవలలు ఆశాంతం చదివాము కింద పడి దొర్లి నవ్వడమే. ఎంతెంత దూరం, చంటబ్బాయి, 2 రెళ్ళు 6, ఉష్ గప్చిప్, కల్నల్ ఏకలింగం అడ్వెంచర్స్ వారి రచనల్లో మచ్చుతునకలు. ఇందులో 3 సినిమాగానే వచ్చే జంధ్యాల గారి డైరెక్షన్లో. ఆ సినిమాలు హాస్యాన్ని కూడా పండించాయి. ఆ నవ్వుల పవర్కి స్విచ్ మల్లాది గారి కథలే. అంతేనా, వీరు థ్రిల్లర్ రచనలు కూడా చేశారు. అవి చదివామంటే మన వేళకి గోల్డ్ ఉండవు, అంత థ్రిల్లింగ్గా ఉంటాయి. Tadanki the third, D for death, Dharmayuddham, Matlade Bomma, Shanivaram Naadi. ఈ శనివారం నాది అనే సినిమా అనసూయగా రిలీజ్ అయింది. ఇంకా 9 అవర్స్ అనేది 9 గంటలు అనే పేరుతో సీరియల్గా కూడా ఈ మధ్యనే వచ్చింది. అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా అయిపోలేదు. ఆధ్యాత్మిక చింతన కూడా ఈయనకి ఎక్కువేనండోయ్. అందుకే కొన్ని స్పిరిచువల్ బుక్స్ కూడా రాశారు. పైగా చూస్తే ట్రావెలింగ్ ఇష్టం, దాంతోపాటు ఆయనకి రాయడం కూడా ఇష్టమే. అందుకని ఆయన ట్రావెల్ చేసిన ప్రదేశాలన్నీ కలిపి ట్రావెలాగ్గా కొన్ని పుస్తకాలు రాశారు. అమెరికా, సింగపూర్, యూరోప్ల గురించి రాస్తూనే అలాగే 14 పుస్తకాలు ట్రావెలాగ్లు రాశారు. పైగా ఆయనకి వంటకాల్లో వెరైటీ వంటకాలు అంటే ఇష్టం. వెరైటీ వెరైటీగా తింటూ ఉంటారు. అందుకనే వంటల పుస్తకాలు కూడా రచించారు. అంతేకాక ఆయనకి చదవడం ఇష్టం. ఎందుకంటే రాసే వాళ్ళకి చదవడం ఇష్టం అనేది సహజము. అది మనం చదివే ఊరుకుంటాము. ఈయన అలా కాదు. వారికి నచ్చిన కొన్ని ఇంగ్లీష్ పుస్తకాలను కూడా అనువదించి పుస్తకాల అనువాద పుస్తక రచన కూడా చేశారు. విదేశీ కథలు, చావుకి చిరునామా, అమెరికా క్రైమ్ కథలు వంటి కథలు, అనువాద కథలు కూడా రాశారు. ఈయనకి లెక్కలంటే తెలియదు అంటూనే ఉంటారు, కానీ లెక్కల్లో మనిషి అనే చెప్పుకోవాలి. ఇన్ని రాసినా కూడా ఆయనకి ఇంకా ఎక్కడ సమయం మిగిలిందో. చిన్న చిన్న కథలు, కామిక్స్ కూడా రాశారు. అసలు ఏమన్నా వదిలారా అని అడగాలనుంది ఎప్పుడైనా. ఆయన ఏ స్ట్రీమ్ని వదలలేదు. సింపుల్గా చాలా సాధారణంగా మౌనమునిలా ఉంటూనే మామూలు జనాల మధ్యన కూర్చుని ఉంటారు. ఇంత అద్భుత రచనలు చేసింది వీరేనా అనిపిస్తుంది ఆయన చూస్తే. అంత సాధారణమైన వ్యక్తి, ఆయన సింపుల్ మనిషి. ఎందుకంటే ఆయన నిండుకుండ కదా, ఇంకేం తొణుకుతారు. ఆయనకి అపరిశుభ్రత అంటే ఇష్టం లేదు, అపరిశుభ్రత అంటే నచ్చదు. అందుకనే ఎవరైనా ఆయన్ని కలవాలనుకుంటే కొంచెం పద్ధతిగా రెడీ అయ్యి వెళ్ళి కలిసి రండి.
కనిపిస్తే మా అదృష్టం. రోజుకి 3 గంటలు యోగా చేస్తారటండి ఆయన. అందుకేనేమో ఇంకా ఓపిక ఉంది ఆయనలో. కొత్త పుస్తకం రాస్తున్నాను, త్వరలో రిలీజ్ అవుతుంది అన్నారు. ఆ పుస్తకం పేరు రిలీజ్ అయిన తర్వాతే చెప్తాము. ఇంకా ఈ వినాయకరావు పెళ్లి నవల గురించి వద్దాం. ఈ నవల ఎంత జనాదరణ పొందిందంటే ఈ నవలని కన్నడలో కూడా సినిమాగా తీశారు. దాని పేరే గణేష మధువే. ఇంకా మనం కూడా ఈ పెళ్లి చూసేద్దామా, ఎలా జరిగిందో చూద్దాం. అదే వినాయకరావు పెళ్లి. పెళ్ళికి వినాయకుడి పెళ్లికి అన్ని విఘ్నాలే అంటారు. మరి ఈ వినాయకరావు పెళ్లి ఎలా జరిగిందో మరి. వినాయకరావు శాస్త్రి మరణమూర్తి అని ముద్దుగా పిలిపించుకునే రమణమూర్తి గారి ఇంట్లో అద్దెకుంటూ ఉంటారు. రమణమూర్తి గారు చూస్తే మహా ఛాందసవాది, సదాచార సంపన్నుడు, సంఖ్యాశాస్త్రంలో 9 మీద మక్కువ ఎక్కువ ఉన్నవాడు, అసురుడు లాంటి ఓనల్డు. టైం దాటితే ఫ్యూజులు పీకేస్తూ ఉంటాడు, నచ్చకపోతే నీళ్ళు ఇవ్వనంటాడు, ఇంకా ఎక్కువైతే అద్దె పెంచుతూ ఉంటానంటాడు. ఈయన చూస్తే అసురుడు, వీళ్ళిద్దరేమో బ్రహ్మచారులు అయ్యే, 101 వానరాలతో సమానమే కదా. ఇంకేముంది, ఓనర్తో వానర యుద్ధం వీరి దైనందిన జీవితంలో సుప్రభాతంతో పాటు అంతర్వాహినిలా నడుస్తూ ఉంటుంది. వినాయకరావుది నోరేసు పడిపోయే మనస్తత్వమే కానీ శాస్త్రిది తెలివి. ఆ శాస్త్రి తెలివితోటే వినాయకరావు నోరేసుకుని అందరితోటి దెబ్బలాడుతూ, అందరితోటి అంటే ముఖ్యంగా ఓనర్ తోటి వాళ్ళ కుటుంబంతో దెబ్బలాడుతూ ఉంటాడు. రమణమూర్తి గారి రెండో కూతురు ఆదిలక్ష్మి చాలా అందగత్తె. మామూలుగా అయితే సహజంగా అందమైన అమ్మాయిలు అంటే ఎవరైనా లైన్ వేస్తూ ఉంటారు, కానీ వినాయకరావుకి గొడవ పడ్డమే అలవాటు. నీళ్ళ బిందెల దగ్గర గొడవలు, రేడియోలో పాటలు గట్టిగా పెట్టారని గొడవలు, అన్నీ గొడవలే అమ్మాయితోటి. అతని హాబీ ఇది, అస్తమాను గొడవ పడ్డం. ఇంకో హాబీ కూడా ఉంది, ఆల్ ఇండియా రేడియోలో కుమారి శృతి పాటలు వినడం. ఆవిడని గుడ్డిగా అభిమానిస్తూ ఉంటాడు. శాస్త్రి సలహాలే చెప్పాం కదా, శాస్త్రి బుర్ర, వినాయకరావు నోరు. అలాగే చెయ్యి కూడా ఉపయోగించి ఘాటైన సెంటుతో ధీటైన ఉత్తరాలు రాస్తూ ఉంటాడు శృతికి. అతని దగ్గర ఎటువంటి అడ్రస్ లేకపోవడం వల్ల రేడియో స్టేషన్కి ఉత్తరాలు రాస్తూ రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కుమారి శృతి నుంచి రిప్లై రాదు. మళ్ళీ శాస్త్రిని అడిగి అతనికి తేలు విషయం ఇప్పించి, తేలు అంటే ఏమిటో అనుకునేరు, అతనికి తైలం పడితే కానీ రాత్రిపూట అతని ఇంధనం పనిచేయదు.
అందువల్ల అతనికి ఒక క్వార్టర్ ఇప్పిస్తే అతని బుర్ర పనిచేస్తుంది, అతను తెలివైన ఐడియాలు ఇస్తూ ఉంటాడు, దాన్ని ఫాలో అయిపోతూ ఉంటాడు వినాయకరావు. అలాగే ఇంకో ఉత్తరం కూడా రాస్తాడు, ఆదిలక్ష్మికి అందుతుంది. ఆదిలక్ష్మికి ఎందుకు అందిందా అని మనం అనుకోవడానికి కారణం ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చాదస్తం ఎక్కువ కాబట్టి, మధ్యతరగతి తండ్రి, అప్పటి కాలం తండ్రి కాబట్టి ఆయనకి కూతుళ్ళు బయటికి వెళ్ళడము వాళ్ళ సాంప్రదాయానికి విరుద్ధం. అందుకని చెప్పి తండ్రికి తెలియకుండా శృతి అనే పేరుతో పాటలు పాడుతూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఆ అమ్మాయి ఈ వినాయకరావు ఉత్తరం చూసి నాకు ఒక అభిమానం ఉన్నాడనే అభిమానంతో ఆనందంతో అతనికి రిప్లై ఇస్తూ, నా ఇంటి అడ్రస్ ఇవ్వలేనండి, మా నాన్నగారికి ఇలాంటివి నచ్చవు, ఏమనుకోకండి అని చెప్పి ఉత్తరం తిరిగి రాస్తుంది. అలాగే వీళ్ళిద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూ ఉంటాయి. మధ్యలో ఒకసారి కలుద్దాం అనుకుంటారు కానీ కలవడం అవదు. ఫోన్ నెంబర్ ఇస్తాడు ఫోన్ చేయమని, ఫోన్ చేసినప్పుడు ఇతను ఉండడు. అలాగే వీళ్ళిద్దరి మధ్య ఒక తెర ఏదో మధ్య మధ్యలో అడ్డుకుంటూ ఉంటుంది. ఈలోగా ఆదిలక్ష్మి అక్క స్వరాజ్యలక్ష్మికి ప్రేమ వివాహం అవడం వల్ల సాధారణంగా మరణమూర్తి గారు ఒప్పుకోరు కదా, అందుకని చెప్పి కొన్నాళ్ళకి మనవలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులు సహజంగా ఒప్పుకునేదే. ఒప్పుకుని అయినా సరే శాస్త్రోక్తంగా పెళ్లి చేయాలని చెప్పి సున్నాలు వేయిద్దామని అనుకుంటాడు. వినాయకరావుకి మరణమూర్తి గారికి మళ్ళీ గొడవ, ఎందుకంటే పక్క వాటాల వాళ్ళకి సున్నాలు వేయనంటాడు. ఆఖరికి కుక్క పిల్లల్ని తీసుకొచ్చి అది ఓనర్ల పేర్లు, ఆ కుక్క పిల్లలకి ఓనర్ పేరు పెట్టి ఆయన్ని బెదిరించి బుజ్జగించి మొత్తానికి సున్నాలు వేయించుకుంటారు ఇంటికి. అదే పెళ్లికి సహజంగా ఆదిలక్ష్మి వస్తుంది. ఆదిలక్ష్మిని కలవడం కోసం ఆల్ ఇండియా రేడియో వాళ్ళు కూడా వస్తారు. వచ్చి వాళ్ళని చూసిన శాస్త్రి అంటాడు, ఇక్కడికి శృతి వచ్చినట్టుంది రోయ్ అని చెప్పి. సరే అని చెప్పి శృతి వచ్చిందేమో అని చెప్పి కనుక్కుందా అని చూస్తే శృతి కాదు ఇంకొకెవరో పార్వతిని కలుస్తాడు. మొత్తానికి అప్పుడు కూడా శృతిని కలవడం అవ్వదు. ఇంకో పక్క వినాయకరావు తండ్రి డాంబికేశ్వరరావు, ఆయనకి క్రికెట్ పిచ్చితో పాటు కొడుకుని తన మేనకోడలికి ఇచ్చి పెళ్లి చేద్దామనే ఒక ఆలోచన కూడా ఉంటుంది. ఆ అమ్మాయి పేరే సుబ్బలక్ష్మి. ఆ అమ్మాయికి కూడా పంచ ప్రాణాలు బావంటే. ఇతనికి చూస్తే శృతి అంటే ప్రేమ. ఎలాగైనా పెళ్లి చేద్దామని చెప్పి చుట్టాలింట్లో ఫార్మల్ పెళ్లి చూపులు నిశ్చయ తాంబూలాల కోసం ఏర్పాటు చేస్తాడు. అది తప్పించుకోవడానికి మళ్ళీ శాస్త్రికి తేలున్నర కొట్టించి ఉపాయం అడుగుతాడు. శాస్త్రి ఏం చెప్తాడంటే, నువ్వే ముందు సుబ్బలక్ష్మికి చెప్పే అంటాడు. సుబ్బుకి విషయం చెప్తాడు, వినదు. అదే సమయంలో ఆ చుట్టాల ఇంటి వారి అమ్మాయి ఫ్రెండ్ ఆదిలక్ష్మి వచ్చి హారతి పాట పాడుతుంది. అది విన్న తర్వాత అర్థమవుతుంది ఆదిలక్ష్మి ఎవరో కాదు శృతి అని. తనకి అజ్ఞాతంగా పేర్లు రాస్తున్న వైవీరావు, అజ్ఞాతమైన పేరుతో రాస్తున్న ఉత్తరాలు రాస్తున్న అతను ఎవరో కాదు వైవీరావు, మన ఎద్దేపల్లి వినాయకరావు అని చెప్పి తెలుస్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుందాం అనుకునేలోగా ముహూర్తాలు దగ్గర పడతాయి. ఏం చేయాలో తెలియక వాళ్ళ ఇంట్లో దొంగతనమైన టీవీని తీసుకొచ్చిన పోలీస్ ఇన్స్పెక్టర్ని లాగి లెంపగా కొట్టి జైలుకి వెళ్ళిపోతాడు. ఆ విధంగా అప్పుడు నిశ్చయితాంబూలాలు ఎలాగోలా పోస్ట్పోన్ అవుతాయి. తర్వాత సీన్లో తెలిసింది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య స్నేహం పెరిగి, ఎవరిద్దరు వినాయకరావు శృతి స్నేహం పెరిగి ప్రేమలోకి దిగుతారు. ఎలాగైనా మరి సుబ్బలక్ష్మితో పెళ్లి తప్పించుకోవాలి కదా, దానికి సుజాత పేరున దొంగ ఉత్తరం రాసి నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను మర్చిపో అంటాడు. బావా ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది అంటుంది. అంటే తను త్యాగం చేస్తుందా బావని? చెయ్యదు. ఎలాగైనా నేను నిన్ను మార్చుకుంటాను, ఆ అమ్మాయిని త్యాగం చేసే అంటుంది. మొత్తానికి ఆ విధంగా వ్యవహారం బెడిసి కొడుతుంది. ఈలోగా వీళ్ళిద్దరూ అప్పట్లో అయితే మనకి, ఇప్పుడైతే మనకి లొకేషన్ షేరింగ్లు ఉన్నాయి, కానీ అప్పట్లో లొకేషన్ షేరింగ్ అంటే ఏంటి? ట్యాంక్ బండ్ మీద వేమన విగ్రహం దగ్గర కలుసుకుందాం, లేదా అశోక్ నగర్లో ఇంగ్లీష్ నవల్ సెక్షన్లో కలుసుకుందాం, లేదంటే బిర్లా టెంపుల్ మెట్ల దగ్గర కలుసుకుందాం, ఇలా అని చెప్పి వాళ్ళిద్దరూ కలుస్తూనే ఉంటారు. వాళ్ళ మధ్య ప్రేమ చిగురుస్తూనే ఉంటుంది. మధ్య మధ్యలో వినాయకరావు చిట్కాల ప్రేమ కూడా చూపిస్తూ ఉంటాడు. అతను ఏదో అచ్చ తెలుగు స్వచ్ఛమైన గృహస్థులాగే మాట్లాడుతూ ఉంటాడు తప్ప అతనిలో భావుకత్వం తక్కువ ఉంటుంది. అయినా కూడా అతని బోళాతనం నచ్చి శృతి ఎలాగైనా, ఆదిలక్ష్మి ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకుంటుంది. మరో పక్క ఆదిలక్ష్మికి నాదకర్ణి అనే మేనత్త మొగుడు, ఆ అమ్మాయి అతని కొడుకు కామేశ్వరరావు అని ఉంటారు. ఆయనేమో సినిమా డైరెక్టరు, ఇతను అతనితో పాటు సినిమాల్లో పనిచేస్తూ ఉంటాడు. అందుకనే పలు పాడలవాట్లు ఉంటాయి, ఎందుకంటే సినిమాల్లో చేస్తున్నారు కాబట్టి అలాంటి అలవాట్లు సహజం అనేది అతని అలవాటు, అతని ఆలోచన. అదే సమయంలో ఆదిలక్ష్మి అంటుంది, ఎందుకు బాబా ఇలాగా గవర్నమెంట్ ఉద్యోగం చూసుకోవచ్చు కదా అంటుంది. అప్పటికి ఇంకా ఆలోచన రాదు వినాయకరావుని పెళ్లి చేసుకుందాం. సరే, ఇతను కూడా ఆ అమ్మాయి అంటే పంచప్రాణాలు కాబట్టి ఉద్యోగం అది మానేసి ఎలాగైనా బ్యాంకు ఉద్యోగంలో చేరదాం అనుకుంటాడు. కానీ ఇప్పుడు జరిగిందంటే వినాయకరావుకి ఆదిలక్ష్మికి ప్రేమ చిగురించింది, మొక్కై మొలిచి పెద్ద మర్రి చెట్టు అయింది. ఇప్పుడు ఎలా వీళ్ళని తెంపుకోవాలి, ఈ ఊడలన్నీ తెంపుకోవాలి, ఏం చేస్తారు? పైగా ఆదిలక్ష్మి తండ్రి తన పద్ధతి ప్రకారమే వెళ్ళాలి పిల్లలు, వేరే మాటలు వినేది లేదు అనే గట్టి పట్టుదల ఉన్నవాడు కాబట్టి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి ఆదిలక్ష్మి చెప్పినా కూడా వినడు. ఎలాగైనా మేనల్లుడికి ఇచ్చే పెళ్లి చేద్దాం అనుకుంటాడు. అందుకని చెప్పి రెండు వైపులా తెంపుకు రావాలి కాబట్టి ముందు సుబ్బలక్ష్మి మీదే పుకార్లు పుట్టిస్తారు, వేరే అతనితో ఎవరితోట ప్రేమ ఉంది ఈ అమ్మాయికి, అందుకని చెప్పి నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి వినాయకరావు డాంబికేశ్వరరావుకి ఉత్తరం రాస్తాడు.
ఇంకేం చేస్తాడు డాంబికేశ్వరరావు? సుబ్బు తండ్రి షణ్ముఖరావుతో చెప్పడానికి వెళ్తాడు. షణ్ముఖరావు ఒక విచిత్రమైన వ్యక్తి. అతనికి కోపం వచ్చిందంటే మిగిలిన వాళ్ళకు కూడా అన్నం మిగలకుండా తినేస్తాడు. అలాగా కోపం రాకుండా చెప్పాలని చెప్పి జాగ్రత్తగా అనుకుంటూనే భోజనాల దగ్గర చెప్తాడు, వీళ్ళిద్దరికీ జాతకాలు కుదరలేదు, అందుకనే నేను వీళ్ళిద్దరికి పెళ్లి చేయదలుచుకోలేదని చెప్పి డాంబికేశ్వరరావు చెప్తాడు. కానీ సుబ్బలక్ష్మి మామూలు ఆడపిల్ల కాదు, సరే నా జీవితం ఇంతే అని అనుకోవడానికి. ఆ అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి. అందుకని చెప్పి వాళ్ళ నీళ్ళల్లో మందు కలిపి నిషా ఎక్కిస్తుంది. అది కాస్త బెడిసి కొట్టి మావయ్యకి తండ్రికి కాకుండా అత్తకి తల్లికి చేరుతుంది. ఇంకంతే, రణరంగం మొదలవుతుంది. ఆ యుద్ధం కొలిక్కి వచ్చేటప్పటికి విషయం తేటతెల్లమవుతుంది. సరే ఇంకెలాగైనా సరే విషయం తేలింది కదా అని చెప్పి వినాయకరావుని పిలిచి తండ్రి మాట్లాడతాడు. అప్పుడప్పుడు తండ్రిలా, అప్పుడప్పుడు క్రికెట్ పిచ్చోళ్ళ మాట్లాడి ఆఖరికి ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకుంటేనే మీ ఇద్దరు పెళ్ళి అని చెప్పి చేస్తాడు అంటాడు. ఇంకేముంది, వాళ్ళ అటువైపు నుంచి తీరిపోయింది. ఇటువైపు ఏంటి, ఇటువైపు ముగ్గురున్నారు. తండ్రిని నరుక్కు రావాలి, నాదకర్ణిని, కామేశాన్ని, వీళ్ళందరినీ తప్పించాలి. అందుకని చెప్పి మళ్ళీ శాస్త్రి గారి తెలివే కదా, అదే వాడతారు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను చచ్చిపోతానని చెప్పి బెదిరిస్తుంది కామేశాన్ని. తండ్రికి చెప్తుంది ఇతనికి ఏదో మహమ్మారి ఉంది అని చెప్పి దొంగ డాక్టర్ చేత చెప్పిస్తుంది. కామేశానికి మహమ్మారి ఉంది అనేటప్పటికి తండ్రి తగ్గిపోతాడు. నాదకర్ణి ముందు దొంగ ప్రియుడు ఎవడో ఉన్నట్టు నటించి నాదకర్ణి మనసు కూడా విరిచేస్తుంది. ఆ విధంగా మొత్తానికి అటువైపు కూడా పెళ్లి చెడుతుంది. ఇంకా ఆఖరికి మిగిలింది ఎవరు? రమణమూర్తి గారి మనసు నొప్పించకుండా ఆయన నొప్పించాలి ఈ పెళ్లికి. ఆల్రెడీ వినాయకరావుకి ఆయనకి పడదు, ఎలాగైనా ఒప్పించాలి. మొత్తానికి ఆ ఇంట్లో అద్దెకుండే వాళ్ళ చేత జాగ్రత్తగా మాట్లాడించి ప్లకార్డ్స్ పెట్టి ఉద్యమాలు చేసి ఆయన్ని నొప్పించైనా ఒప్పిస్తారు. ఇంకేముంది, పెళ్ళేని అనుకుంటాం కదా, అంతటితో అయిపోలేదు. అక్కడి నుంచే మొదలైంది అసలు ట్విస్ట్. ఇన్ని విఘ్నాలు అయిన తర్వాత కూడా ఇంకా కొన్ని విఘ్నాలు ఆయన కోసం వేచి ఉన్నాయి, వినాయకుడి కోసం. ఈలోగా ఏం జరుగుతుందంటే సినిమా షూటింగ్ కని ముదునూరు వెళ్ళి సుబ్బలక్ష్మిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు కామేశం. వాళ్ళకి చేసిన అన్యాయాన్ని బదులు తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తున్న సుబ్బలక్ష్మి ఈ పెళ్లిలో పెట్టని అవాంతరాలు ఉండవు. ఆదిలక్ష్మి వినాయకరావు పెళ్లిలో శుభలేఖలు తారుమారవుతాయి. అందులో ఏవో పిచ్చి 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 రాతలు రాస్తారు. పెళ్లి మండపం క్యాన్సిల్ అవుతుంది. క్యాటరింగ్ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అంతా అల్లకల్లోలం అవుతుంది. ఆయనకి లేని ఫోన్ బిల్ 2 లక్షల వరకు వస్తుంది. ఈ సందట్లోనే పురోహితుడు కూడా టపా కట్టేస్తాడు. ఇంకేముంది, పెళ్లి క్యాన్సిల్.
పెళ్ళాపడానికి కారణం సుబ్బు చెప్పి నా పగ తీరిందని చెప్పి తెర నుంచి తప్పుకుంటుంది. మొత్తానికి ఎలాగోలా ఇంట్లోనే పెళ్లి చేస్తారు పెద్దలు, బాధపడుతూనే సంతోషపడుతూనే. మొత్తానికి ఇంకేముంది, హనీమూన్కి వెళ్దామని బయలుదేరుతారు. హనీమూన్లో కూడా వినాయకరావుకి విఘ్నాలే. ఫ్లైట్ పోయి, నగలు పోయి, డబ్బు పోయి, వేలు నలిగి, చావు తప్పి, కన్నులు అట్టపోయి, అలిసిపోయి ఇంటికి చేరతాడు. ఇంత చేస్తే తెలిసింది ఏంటంటే వినాయకరావుకి ఆ పేరు అచ్చి రాలేదు. ఆదిలక్ష్మికి ఎవరైనా ఆది విష్ణు భర్త అవుతాడు కానీ వినాయకరావు భర్త అవుతాడా? అవ్వడానికి వీలు లేదు కదా. అందుకని చెప్పి వినాయకరావు పేరుని మార్చి ఆది విష్ణుగా పెట్టడంతో అన్నీ కొలుక్కొస్తాయి, పోయినవన్నీ వెనక్కి వస్తాయి. ఇదండి ఈ నవల. ఇది ఎంతమంది ఆదరణ పొందిందో మనకి ఈ 100 రోజులు ఆడిన కన్నడ సినిమాయే నిదర్శనం. మధ్య తరగతి మనస్తత్వాలతో పాత్రల చిత్రీకరణ ఉంటే నాయకుడు మంచివాళ్లా కనిపిస్తూనే భోళాతనంతో శాస్త్రి చెప్పిందన్నీ వింటూ కూడా తన అపాయాలు తనే కొని తెచ్చుకుంటాడు. చేసిన పాపం ఊరికే పోతుందా? అందుకనే ఆఖరిలో పెళ్లి కూడా అతనికి ఆలస్యమైంది. ఇందులో రచయిత ఏం చేశారంటే ఎవరిని కూడా అన్యాయంగా వదిలేయలేదు, ప్రతి పాత్రకి న్యాయం చేశారు. పగ తీర్చుకోవడం లాగాను, లేకపోతే ఒప్పించడం లాగాను, రమణమూర్తి గారికి నచ్చినట్టుగా పెళ్లి జరగడం లాగాను. ఎందుకంటే ఇప్పటి కాలంలో పెళ్లిలో పెద్దలు ఒప్పుకోకపోతే లేచిపోయి అయిపోయి పెళ్లి చేసుకుందాం చచ్చినట్టు ఒప్పుకుంటారనే తత్వం ఉంటుంది. ఇందులో రచయిత అలా చెప్పలేదు. ఎలాగైనా ఇరువైపులా పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి, అది కష్టమైనా నష్టమైనా ఎన్నాళ్ళైనా ఎదురు చూడాలి అని చెప్పి చాలా సున్నితంగా తెలియపరిచారు. వినాయకరావుకి భావుకత ఎక్కువైనా అతనిలో గృహస్థ లక్షణాలతోటి ప్రేయస్తో కలిసినప్పుడల్లా చెప్పే చిట్టి చిట్కాలకి చదివితే మనకు కూడా ఓహో ఇలా చేస్తే బాగుంటుంది కదా అని మనకు కూడా చిన్న సందేశం ఇస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. శాస్త్రి సహనాయకుడు అనే కన్నా వినాయకుడికి సహాయకుడైనా కూడా చాలా తెలివిగా మంచివాడుగా ఉంటూనే తను చేయాల్సిన పని చేస్తూనే ఉంటాడు. తేలు పడితే గాని పని చేయను అని చెప్పే శాస్త్రి అయినా మధ్య భర్త చెప్పింది వింటూనే వింత వింత వంటకాలతోటి ఏడిపించుకు తినే చాముండేశ్వరైనా, భర్త వెనకాల ఉంటున్నట్టే చక్రం తిప్పే కనక మహాలక్ష్మి అయినా, తండ్రి మాటలే నా మాట అని చెప్పే ఆదిలక్ష్మి అయినా, డాంబికంగా ఉంటూ కొడుకంటే ప్రేమ చూపించే డాంబికేశ్వరమైనా, కూతురు మీద పంచప్రాణాలు పెట్టుకునే షణ్ముఖరావైనా, ఎవరైనా సరే చూడాలంటే వినాయకరావు పెళ్లి కథ చదవాల్సిందే, ఈ నవలను చూసి వినోదం పొందాల్సిందే. కాకపోతే ఒకటే హెచ్చరిక, 10 మందిలో కూర్చుని ఈ నవల చదవకండి, చాలా ప్రమాదకరం. మనం నవ్వుతుంటే పిచ్చోళ్ళు అనుకుని పిచ్చి హాస్పిటల్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, అంతలా నవ్విస్తుంది.
ఇది సంగతి. ఈ సమీక్ష నేను ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీ సలహాలు సూచనలు ఇవ్వవలసిందిగా కోరుకుంటూ స్వస్తి. విష్ణుప్రియ.
ధన్యవాదాలు విష్ణుప్రియ గారు. నేను ముందే చెప్పాను హాస్యప్రియ విష్ణుప్రియ అని. సో మీకు హాస్యం అంటే చాలా ఇష్టం అనేటువంటిది మరొకసారి రుజువు చేశారు. చక్కటి హాస్య నవల, నవ్వటానికి నవ్వుటానికి తీసుకొచ్చాను అంటూనే ఒక చక్కటి రచనని మీరు పరిచయం చేశారు. అలాగే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడే మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి వికీపీడియా ఒకసారి చూశాను. 74 years విజయవాడలో ఉన్నారనే విషయం తెలుసుకొని చాలా సంతోషించాను. ఇప్పటిదాకా నేను వినడమే కానీ ఎప్పుడు చూడలేదు, ఈరోజే చూశాను. అలాగే ఆయన పుట్టించే పాత్రలు కూడా విచిత్రమైన పాత్రలు, ఆ పాత్ర ద్వారానే నవ్వు తెప్పిస్తారు అని చెప్తూ చక్కగా నవలని సమీక్ష చేస్తూ ఘనంగా వినాయకరావుపెళ్లి జరిపించినందుకు, అలాగే అనుకున్న సమయం కన్నా ముందే ముగించేసినందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.